జగిత్యాల జిల్లా మెట్ పల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన వేడుకలను డీఎస్పీ రవీందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం డీఎస్పీ కళాశాలలో విద్యార్థులు ప్రతిభతో తయారు చేసిన పరికరాలను పరిశీలించి అవి ఎలా పనిచేస్తాయో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు.
కూడా నిలబడాలి.
సార్ రండి సార్ వెనకాలకి మీరు కాలేజ్ సార్.
కాలేజెస్ కళాశాలలు అంటే ఒక రకమైనటువంటి చిన్న చూపు ఉంటుంది. ఈ కళాశాలల్లో ఏం చెప్పుతారు, అసలు విద్యనే సరిగ్గా చెప్పరు, బోధించరు, విద్యార్థులు అంతంత మాత్రమే అనేటువంటి ఒక దు దుష్ప్రభావము, దుష్ప్రచారం అనేటువంటిది ప్రజల్లో ఉంది. దానిని తొలగించడానికి మా వంతు కృషిగా మేము ఈ విధంగా కొంత ముందుకు రావడము, వాళ్ళల్లో ఉండేటువంటి విద్యా వైజ్ఞానికమైనటువంటి కొన్ని విషయాలను వెలికి తీయడానికి కోసము మేము ముందుకు రావడం జరిగింది.
దగ్గర అమ్మా. నా very nice.
My name is Manushya. I am from Z P H S Golur, Ibrahimpatnam Mandal. My project name is measuring toy. The construction field workers like plumbers, electricians have many troubles to find any height of the buildings or any walls. By using trigonometric concept, I prepared this measuring toy to find any height of the buildings or any walls. For that purpose, I used two round protractors, two protractors, one cylindrical shape bottle.
పేరు సత్యనారాయణ. నేను జెడ్పిహెచ్ఎస్ చిట్టాపూర్ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇంత అద్భుతమైన కార్యక్రమం జరుగుతుందని తెలిసి వారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా పిల్లల్ని తీసుకోవడం, అలాగే మగ పిల్లలు కూడా ఉన్నారు. పదమూడు మంది పిల్లలతోటి నేను ఈ ప్రదర్శనకు రావడం జరిగింది. మాకు చాలా ఆనందం కలిగింది. మరియు ఏర్పాటు కూడా చాలా బాగున్నాయి. మరియు ఏర్పాటు చేసినటువంటి వారి యొక్క ఆతిథ్యం కూడా చాలా బాగా నచ్చింది మాకు. ఈ యొక్క ప్రదర్శన చూస్తుంటే మా పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నారు. వారికి కూడా ఈ ప్రదర్శనలు ప్రేరణగా నిలిచి భవిష్యత్తులో వీరు కూడా మరెన్నో ఇలాంటి ఇది ప్రదర్శనలు చేయాలని పాల్గొనాలని కూడా వీళ్ళు నాతో చెప్పడం జరిగింది.